పాల్గొనేందుకు Janasena సీనియర్ నాయకులు బాబు సింగిర్ గారు, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ సీనియర్ నాయకులు నారాయణమూర్తి గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, TDP సీనియర్ నాయకులు శాసనాల వీరబ్రహ్మం గారు. సో వీరు నలుగురు కూడా మనకు జూమ్ కాల్లో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సో వారితోటి మాట్లాడదాం. ముందుగా మనం నారాయణమూర్తి గారు, వైఎస్ఆర్ Congress పార్టీ సీనియర్ నాయకులు, వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ సార్ నారాయణమూర్తి గారు. సో మొత్తానికి టీటీడీ ధర్మకర్తల మండలి ఈరోజు ముఖ్యమంత్రి వచ్చాడు, అలాగే డిప్యూటీ సీఎం వచ్చారు. వీళ్ళంతా వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి విషయాలను పట్ల ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం కూడా చేశారు. కానీ టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులకు ఒక బాధ్యత ఉంటుంది. కానీ చాలామంది కనీసం తిరుపతికి కూడా రాలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏమంటారు నారాయణమూర్తి గారు?
నిజానికి ఇప్పుడు ఎంత పెద్ద ఘటన జరిగిన తర్వాత బోర్డు మెంబర్గా అది చాలా గౌరవప్రదమైన పదవి. వాళ్ళకి ఆ దేవదేవుడికి సేవ చేసుకునే అవకాశం పూర్వజన్మ సుకృతంగా భావించాల్సిన అవసరం. అట్లాంటి పదవి వచ్చిన తర్వాత వాళ్ళు భక్తుల కోసం, ఆ దేవుని కోసం, దేవునికి సంబంధించిన అనేక రకాల యాక్టివిటీస్కి వాళ్ళు అంకితమై ఉండాల్సిన పరిస్థితి. ఎంతవరకు వాళ్ళు న్యాయం చేస్తున్నారు ఆ దేవుని సేవకి అనేది వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవాలి, వాళ్ళే పునరాలోచించుకోవాలి ఒకటి. రెండోది, అవన్నీ ఒక ఎత్తు అయితే ఇట్లాంటి విషాదకరమైన పరిస్థితుల్లో తప్పనిసరిగా అందరూ కూడా, ఎవరు ఖాళీ ఉంటారని అందరూ బిజీగానే ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళు బిజీగా ఉన్నా వాళ్ళ బాధ్యత, దేవుడు వాళ్ళకి అవకాశం కల్పించాడు మెంబర్గా వచ్చి ఇట్లాంటి పరిస్థితుల్లో దాన్ని సమీక్ష గురించి ఏర్పాటు చేసిన ఆ మీటింగ్కి రాకపోవడం అనేది దురదృష్టకరం. వచ్చి తప్పనిసరిగా దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఇంకా మెరుగైన పరిస్థితులు కల్పించడానికి భక్తుల కోసం ఇట్లాంటి సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకునే పరి ప్రక్రియలో భాగంగా వాళ్ళందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు రాకపోవడం అనేది దురదృష్టకరం. ఎవరైతే రాలేదు వాళ్ళు, అలాగే మళ్ళీ ఇంకా వాళ్ళకు కూడా కొన్ని దిశానిర్దేశాలు చేసి ఇంకా మార్పు చేర్పులు ఏమైనా ఉంటే అవి కూడా చేసి వాళ్ళందరూ కూడా భాగస్వాములు అయ్యే కార్యక్రమం చేయడం చాలా మంచిది. ఏ విధంగా తీసుకుంటారు టీటీడీ మండలి, పాలక మండలి ఆ నిర్ణయాన్ని ఏ విధంగా తీసుకుంటారో చూడాలి. అయితే ఇంట్లో గొప్ప విషయం అసలు చైర్మన్కి ఈఓకి పడదంటారు, ఈఓకి జేఈఓకి పడదంటారు, ఎవరికెవరికి అసలు సమన్వయ లోపంతో ఒకరికొకరికి గ్యాప్లు ఉన్నాయని చెప్పేసి బహిరంగంగా మరి పవన్ కళ్యాణ్ చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి ఈ విధంగా వీళ్ళు తిరుపతి తిరుమల తిరుమల దేవస్థానాన్ని మరి ఇన్ని లోపభూయిష్టమైన వ్యవహారంతో మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయడం అనేది దురదృష్టకరం. దేవుని సేవ చేసుకునేటప్పుడు వీళ్ళు వీళ్ళకి వీళ్ళు మధ్యలో ఈగోలకు పోయి, లేదంటే ఆధిపత్య పోరుతో ఉండి, లేదంటే నేనే డైరెక్ట్ గా మరి సీఎం గారికి రిపోర్ట్ చేస్తాను, నేను ఎవరు చెప్పినా వినను అనే పద్ధతిలో అందరూ వ్యవహరిస్తే ఇదంతా వీళ్ళు వీళ్ళ సొంత ప్రయోజనాల కోసమో, సొంత ఈగోల కోసమో, సొంత ఆర్భాటాల కోసమో, లేదంటే ఆధిపత్య పోరు కోసమో వ్యవహరించాల్సిన ప్లేస్ కానీ కాదు ఇది. వేరే పదవులు వేరే కార్పొరేషన్లో అంటే దాని దాని ఆ వాటిలో కూడా ప్రజలకు సంబంధించిన సేవ చేయడానికి వీళ్ళందరినీ అపాయింట్ చేసింది. ప్రజలకు సేవ చేయమని, భక్తులకు సేవ చేయమని, ఆ దేవునికి సేవ చేయమని అపాయింట్ చేస్తే ఇక్కడికి వచ్చి అవన్నీ పక్కన పెట్టి దురదృష్టం అన్నమాట ఇదంతా అదురదృష్టకరం. ఇలాంటివి కూడా భేషజాలన్నీ వదిలేసి భక్తులకి మెరుగైన సేవలు అందించే కార్యక్రమంలో భాగంగా వీరు పాలు పంచుకునే కార్యక్రమం చేయండి తప్ప అవన్నీ గాలికి వదిలేసి ఆ జేఓనైనా సరే నేను నీకంటే నేనే గ్రేట్ అని చెప్పి జేఓ అనుకొని, ఈఓ లేదు ఇదంతా నా ఇష్టం, నేను దీనంతటికీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేనని ఆయన అనుకొని, లేదు వీళ్ళందరికంటే కూడా నేను డైరెక్ట్గా అది సీఎం గారు అపాయింట్ చేశారు కాబట్టి చైర్మన్ నేను, మీరంతా నా మాట వినాలని చెప్పేసి ఈయన అనుకొని, అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఇది ఎట్లా భేషజాలకు పోయే దాని మీద రివ్యూ కూడా పెట్టకుండా ఇంత పెద్ద ఘటన జరిగిందంటే వీళ్లలో ఉన్న సమన్వయ లోపం, వీళ్లలో ఉన్న తేడాలు, వీళ్లలో ఉన్న ఇగోలు, వీళ్లలో ఉన్న గ్యాప్స్, దీనివల్లే భ్రష్టు పట్టించారు. దీనివల్లే ఇప్పుడు ఆ పెద్ద ఘటన అంటే చరిత్రలో ఏనాడు జరగని విధంగా ఆరుగురు చనిపోయారంటే టీటీడీ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. పూర్తి వైఫల్యం, అలాగ మండలి వైఫల్యం. అదేవిధంగా విజిలెన్స్ విజిలెన్స్ వాళ్ళు చాలా కట్టుదిట్టంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సపరేట్గా విజిలెన్స్ డిపార్ట్మెంటే పెట్టుకున్నారు పోలీసులు, అప్పటికి కూడా మళ్ళీ సపరేట్గా టీటీడీ విజిలెన్స్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఇంతమంది వచ్చిన తర్వాత అక్కడ తొక్కిసలాట జరగకుండా ఎందుకు ఆపలేకపోయారు? వాళ్ళ సదుపాయాలు ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? ఉండడానికి నీడ లేదు వాళ్ళకి, ముసలి వాళ్ళది వృద్ధ వృద్ధులు ఉండడానికి అసలు ఏ విధంగా నీడ లేకుండా చేశారట. వాళ్ళకి ఆహారం కూడా లభించలేదట, అల్లాడిపోయారట. పిల్లలకి పాలు లాంటి సదుపాయాలు లేవట.
అసలు queue line ఏర్పాటు చేయకుండా ఉండడానికి కారణం ఏంటి?
Okay okay
ఇవన్నీ మీరు ఆలోచించ ప్రతిసారి రివ్యూస్ చేసుకోవాల్సిన అవసరం. లక్ష ఇరవై వేల టికెట్లు ఇష్యూ చేయడానికి సంబంధించిన ఒక పెద్ద ఈవెంట్ ఇది. లక్ష ఇరవై వేల టికెట్లు ఇష్యూ చేసేటప్పుడు ఎన్ని లక్షల మంది వస్తారు దానికి? ఎందుకంటే ఆ దేవుని మీద ప్రేమ, భక్తి, ఆ దేవుని జీవితంలో ఒకసారైనా చూడాలనేటటువంటి దీంతో భక్తులంతా ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా విదేశాల నుంచి, మన ఇతర రాష్ట్రాల నుంచి, అన్ని చోట్ల నుంచి కూడా ప్రపంచంలో అతి గొప్ప దేవాలయం మన రాష్ట్రంలో, మన మన అదృష్టం. అట్లాంటిది ఇప్పుడు సదుపాయాల మీద కూడా రివ్యూ చేసే టైం లేదు అంటే మీరేం చేస్తున్నారు మరి? ఎందుకంటే మీకు అవకాశం వస్తుందా? మనకు అవకాశంగా తీసుకోవాలి దీన్ని. అసలు భక్తులకి మనం సేవ చేయడానికి వచ్చిన అవకాశంగా తీసుకోవడానికి పోయి మీరు ఇవన్నీ వదిలేసరే, గాలికి వదిలేసరే,
ఓకే
ఇది కరెక్ట్ కాదు. మార్పు చేర్పులు చేసుకోవాలి తప్పనిసరిగా.
yeah okay sir. Yeah
మంచి పేరు వచ్చే విధంగా టీటీడీకి వ్యవహరించాలి తప్ప ఇట్లా దిగజార్చే విధంగా లాస్ట్ టైం కూడా లడ్డు అన్నారు, అది అన్నారు, ఎందుకు రాజకీయ ప్రయోజనాల కోసం లడ్డు అని చెప్పి CBI కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, కోర్టు కానీ ఎవరు కూడా దాన్ని దాంట్లో ఏమీ లేదు.
okay okay
అంటే ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రసాదానికి ఉన్నటువంటి ఏదైతే గొప్ప పేరుందో, ఆ విశిష్టత ఉందో, ఆ ప్రాముఖ్యత ఉందో, దాన్ని అందరినీ దెబ్బతీశారు.
okay sir. ఓకే
బ్రాండ్ నేమ్ దెబ్బతీశారు. టీటీడీ బ్రాండ్ నేమ్ దెబ్బతీసే కార్యక్రమంలో బాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి అదే మాల వేసి వ్రతం చేస్తా అని చెప్పేసి అది ధరించి ఇష్టం వచ్చిన నాటకాలు చేసి నాశనం చేసి Andhra Pradesh ఆ బ్రాండ్ నేమ్ నాశనం కరెక్ట్ కాదు అంటున్నాను నేను.
okay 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 Narayanamurthy గారు, ఓకే yeah yeah okay sir, okay
ఆలోచించుకొని జాగ్రత్తగా, ఎందుకంటే ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక మాట ఒకరికి సంబంధించింది కాదు, అది కొన్ని కోట్ల మంది భక్తులకు సంబంధించింది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరికీ సంబంధించింది.
ఓకే okay
అలిగేషన్ చేసేటప్పుడు చూసుకొని అది వ్యవహరించాల్సిన.
okay yeah okay good morning Peddireddy Ravikiran గారు. సో మనం చూస్తున్నాం యాక్చువల్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి A P charitable and and religion religion Hindu religious institutions and endowment acts nineteen eighty seven ప్రకారం నిర్దిష్టమైనటువంటి కొన్ని ప్రమాణాలను అలాగే.